హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన వెదర్ రిపోర్ట్ అయితే వచ్చేసింది. సో వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. గత కొన్ని రోజుల నుంచి రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా జోరున వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయి. ఇక నిన్నంతా వాన ముసురు, అలాగే కుండపోత వానతో హైదరాబాద్ నగరం అయితే తడిసి ముద్దయిపోయింది. భారీ వర్షంతో హైదరాబాద్ నగరంలోని అనేక ప్రాంతాల్లో వరద కూడా సంభవించింది. ఇక లోతట్టు ప్రాంతాలు మునిగిపోయాయి. వాహనాలతో పాటు కొన్ని చోట్ల మనుషులు కూడా కొట్టుకుపోయారు. ఇక భారీ వర్షాల కారణంగా నిన్నటి రోజున పాఠశాలలకు కూడా హాలిడే ఇచ్చారు. ఇదిలా ఉండగా తాజాగా వాతావరణ శాఖ అధికారులు రెండు తెలుగు రాష్ట్రాలకు కూడా ఇప్పుడు కీలక అలర్ట్ జారీ చేశారు. మరో వారం రోజుల పాటు ఆంధ్రప్రదేశ్తో పాటు తెలంగాణలో కూడా మళ్లీ భారీ వర్షాలు కురుస్తాయని ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అధికారులు అయితే సూచించారు. ముఖ్యంగా భారత వాతావరణ శాఖ కొత్త బులెటిన్ ప్రకారం అరేబియా సముద్రం నుంచి కర్ణాటక దక్షిణం వైపున ఒక ద్రోణి అయితే విస్తరించి ఉందని, దీని ప్రభావంతో రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈ రోజు రాత్రి నుంచి వారం రోజుల పాటు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, కొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తున్నారు. ఈ రోజు రాత్రి నుంచి కూడా ఆంధ్రప్రదేశ్తో పాటు హైదరాబాద్, ఉత్తరాంధ్ర, కోస్తా ఉత్తరాంధ్ర, హైదరాబాద్ ప్రాంతాల్లో భారీ వర్షాలు అయితే మొదలయ్యే అవకాశం ఉందని చెప్తున్నారు. ప్రత్యేకంగా ఏపీకి సంబంధించి చూసుకుంటే కోస్తా ప్రాంతంతో పాటుగా రాయలసీమ ప్రాంతాల్లో కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అయితే అంచనా వేస్తున్నారు. ఇక రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా భిన్నమైన వాతావరణం అయితే కనిపిస్తోంది. ఓవైపు జోరు వానలు దంచి కొడుతున్నప్పటికీ కూడా మరోవైపు ఉక్కపోతతో ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. కొన్ని ప్రాంతాల్లో తీవ్ర ఉక్కపోత అయితే నెలకొందని చెప్తున్నారు. అయితే ఈ రోజు రాత్రి నుంచి మరొక వారం పాటు కొన్ని ప్రాంతాల్లో మోస్తరు నుంచి తేలికపాటి వర్షాలు, మరికొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందంటున్నారు. ఇక తెలుగు రాష్ట్రాలకు సంబంధించి చూసుకుంటే, ఏపీకి సంబంధించి చూస్తే నంద్యాల జిల్లా శ్రీశైలంలో భారీగా కొండ చర్యలు అయితే విరిగిపడ్డాయి. కేవలం భారీ వర్షాల దాటికైతే కనుక కొండ చర్యలు విరిగిపడ్డాయని చెప్తున్నారు. సుమారు నాలుగు గంటల పాటు ఏకదాటిగా ఎడతెరిపి లేకుండా కురిసిన వర్షం కారణంగా శ్రీశైలం ప్రాజెక్టు దగ్గర అర్ధరాత్రి కొండ చర్యలు అయితే విరిగిపడినట్లుగా తెలుస్తోంది. అయితే ఈ కొండ చర్యలు రోడ్డుకు అడ్డంగా పడడంతో రాకపోకలకు కూడా తీవ్ర అంతరాయం ఏర్పడింది. అయితే ఆ సమయంలో ఎటువంటి ప్రాణ నష్టం జరగకపోవడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. సో ఇది ఫ్రెండ్స్ వెదర్ రిపోర్ట్ అయితే కనుక రానున్న వారం రోజుల పాటు కూడా మళ్ళీ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తున్నారు. వీడియో తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.